Welcome to Komali Prem. Daddy, ఆ ఫ్రూట్స్ ని ఇది ఎలాగా మింగేస్తే ఎలాగంటాడు పొట్లోకి.
కింద పండు పడిపోద్ది, కింద పట్టుకోవాలి పండు. కొయ్యి.
దాన్ని కొరుకొచ్చేస్తాడు. డాడీ.
ఇది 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 అది కాదు, ఆ పక్కది. అది.
Daddy, daddy,
అది కాదు, ఆ పండు. అదే అదే, నెమ్మదిగా నెమ్మదిగా.
డాడీ.
రెడీ. ఆగాగు, ఇదిగో ఇది కూడా. ఇటు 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 నా వైపు చూస్తే కొయ్యి.
చక్ర అని
పండు పట్టుకుని కొయ్యాలి, లాగేకా.
ఎక్కడ పేలేదు,
దా, ఇదిగో ఈ పండు ఒకటి రా.
ఎక్కడ పేలేదు.
ప్లేస్ ఉంది, ఇదిగో ఈ పండు.
లాగా ఉంది.
అక్కడ ఒకటి అన్నది డాడీ.
అది ఇంకా పెద్దది అవ్వలేదు నాన్న.
అది కొంచెం అవ్వండి పెద్దది.
అవును, ఇది కొంచెం అయ్యింది. ఇదిగో
కొంచెం పెద్దది ఖర్చు, ఎంత పెద్దది ఖర్చు అది.
కట్ చేసి. ఇదిగో ఇక్కడ ఇంకోటి ఉందిరా. సరే, ఇది కట్ చేసి. ఇదిగో ఇక్కడ ఇంకోటి ఉంది, కట్ చేయి ఇది.
అది
ఓకే, ఇదిగో ఇంకెక్కడే ఇంకడే దా, ఇది ఇంకోటి కట్ చేయి.
డాడీ లేడీ ఫింగర్ తినేస్తాను.
ఇది కట్ చేయి.
రెండా?
ఒకటే ఇక్కడ పైన ఫ్రెండ్స్, ఇది ఇది. ఇప్పుడు కట్ చేయి.
బాబా బాబా
అదొద్దు అదొద్దు, అది ఇంకా చిన్నది అది. అవి చిన్నవి నాన్న. లేడీ ఫింగర్స్ అయిపోయా. ఓకే, ఈ వారానికి ఇవి సరిపోతాయి లేరా నాన్న?
ఇది ఇది కొయ్యాలా?